SN న్యూస్కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం తడా మండలం కొండూరు నందు సమావేశం జరిగింది. కొండూరు గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రజలకు ఏ కష్టం వచ్చినా నేనున్నానని వ్యక్తి పొగతొట్టి సుధాకర్ రెడ్డి. ఈయన ప్రజాసేవకుడిగా, ఆపద్బంధువుడిగా ప్రజల హృదయాల్లో నిలిచిన వ్యక్తి సుధాకర్ రెడ్డి వెంటనే మేముండి టీడీపీ పార్టీని గెలిపించడానికి మేం సంసిద్ధమని కొండూరు పంచాయతీ ప్రజలు ఆయనకు భరోసా ఇచ్చారు. సుధాకర్ రెడ్డికి తోడుగా నీడగా శ్యామ్ రెడ్డి, సర్పంచ్ వెంకటయ్య నిలిచారు.
హైదరాబాద్ అయినా వెనకేస్తున్నాడు, బ్రహ్మాండం కొనేసాడు.
ఆ!
ఆడ అడ్డా పెట్టేశాడు. అతను నాకు బాగా పరిచయం. అతన్ని తోలిలా తేజరెడ్డి మురళిరెడ్డి
ఓకే.
హ్మ్.
నన్ను దిగా అన్నా.
చెప్తున్నా, ఎవరు తోలేదు అతను?
అవునులే. అవునులే.
నేను సర్పంచి మేము. అది నాకు ఆడదాకా కాలూరు పంచాయతీ ఏడదాకా కందిలో అవతల దాకా మారద్దు.
హ్మ్. మన రెవెన్యూ ఉంది. ఓకే.
అట్టంగడు కాదులే అనాక ఆయన అడిగాడు, చంద్ర గారు ఎంత అవుతున్నారు ఏంది రోడ్లు తోలలేదు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళే ఇబ్బంది పెడుతున్నారు, 1500 రూపాయలు యూనిట్ కడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
పాత పోతలే చంద్రయ్య గారు ఇట్లా అన్నట్టు పోతే చంద్రయ్య గారు మాకు కూడా గ్రాములు తోలాలా ఎంత సార్ దీని మొత్తం లేపాను
హ్మ్. లేదు.
అనక ఎంత సార్ ఆ నుంచే కదా సార్ అన్నా అక్కడి నుంచే
హ్మ్. హ్మ్.
అవి చేస్తావు.
400 ఇచ్చే సార్ వాళ్ళు తోలేస్తారు.
హ్మ్.
తోలిపోతారు దుమ్ము రేపైనా
అయిపోయింది కదా! ఆ!
నాకేదన్నా చూడు అన్నాడు బాపనాయుడు. సుబ్బారావు సార్ నేను డైరెక్ట్ నేనేం చూడను, జిమికలు రాయి ఒప్పుకోమ్మా
చిన్న
ఉన్నాడు ఉన్నాడు. చిన్న
నిజంగా ఇదే తోటు అప్పాశానన్నా
ఓకే. హ్మ్.
ఉన్నాడా?
హైదరాబాద్
పిల్లు
అర్థమైందా?
అవునులే.
హైదరాబాద్ అయినా వెనకేస్తున్నాడు, బ్రహ్మాండం కొనేసాడు.
ఆ!
ఆడ అడ్డా పెట్టేశాడు. అతను నాకు బాగా పరిచయం. అతన్ని తోలిలా తేజరెడ్డి మురళిరెడ్డి
ఓకే.
హ్మ్.
నన్ను దిగా అన్నా.
చెప్తున్నా, ఎవరు తోలేదు అతను?
అవునులే. అవునులే.
నేను సర్పంచి మేము. అది నాకు ఆడదాకా కాలూరు పంచాయతీ ఏడదాకా కందిలో అవతల దాకా మారద్దు.
హ్మ్. మన రెవెన్యూ ఉంది. ఓకే.
అట్టంగడు కాదులే అనాక ఆయన అడిగాడు, చంద్ర గారు ఎంత అవుతున్నారు ఏంది రోడ్లు తోలలేదు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళే ఇబ్బంది పెడుతున్నారు, 1500 రూపాయలు యూనిట్ కడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.